గుగ్గు వచ్చేసింది ఇక్కడికి. ఆ ఇసుకపూరు పట్టినాడు దెబ్బతో. ఇసుకపూర్లు కూడా దొరుకుతున్నాయి మనక.
ఇదో పడేసిన పెద్ద అది అదే
ఏదే పెద్ద చేప దొరికిందా? ఓ వావ్, దొరికేసింది పెద్ద చేప. చూడండి ఏ విధంగా అయితే చేపలు ఎత్తి పట్టి పట్టేస్తున్నారు. బా, కొంచెం నీళ్ళలో ఇన్ని చేపలు ఉన్నాయంటే చాలా గ్రేట్ ఈ ఎండల కాలము. Hi friends, welcome to M G vlog videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాల్సి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ఈ రోజైతే మేము చేపలు పెట్టేదానికైతే కొండ దగ్గరకైతే వచ్చినాము. చూస్తున్నారు కదా, ఈ కొండ పక్కనే అంటే కిందనే కాలువ ఉన్నదనమాట, చిన్ని కాలువ. ఈ కాలువల్లో అయితే మేమైతే చేపలు పట్టేదానికైతే వచ్చినాము. ఆడైతే సమయాలు అయితే కట్టకడుతున్నాడు అనమాట, రాయిలేసి అట్ట బోటు పెట్టి అట్ట కట్టకడుతున్నాడు. ఇప్పుడు ఈ కనిపించే నేలల్లోనైతే చేపలు అయితే బాగా గిండి పక్కలు అయితే ఉన్నాయి. అవి పట్టేదానికైతే మేము కట్ట అయితే కడతా ఉన్నాడు. ఇదంతా కాలువే, మితంగా ఉన్నాయి నీళ్ళు. ఇవైతే చల్లి అయితే నీళ్ళు చేపలు అయితే పడతాము. ప్రస్తుతానికి కట్ట కడతా ఉంటే కట్ట కట్టేటప్పటికి చూడండి చేతి కిందనే ఎంత చేప అయితే పడిందో ఇలాగా గిండి పక్కలు అయితే ఉన్నాయి.
గెండి పక్కల
వాటి కోసం అయితే మేము కట్టగట్టి అయితే చేపలు పడడానికైతే చూస్తున్నాము. చూస్తున్నారు కదా ఎలా ఉన్నది, ఒక మరుగులో అయితే చేరుకునేస్తున్నాం అన్నమాట మేము.
ఇంట్లో కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అదిగో పాత.
ఇంక ఈ నీళ్ళన్నీ కానీ చల్లేస్తే ఇంకెన్ని చేపలు పడతాయో మీరే చూద్దరు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంటే మన బురద గుంటల్లో ఆడేడైతే చల్లితే మాత్రంకే చేపలు అయితే ఈ కొంచెం నీళ్ళకైతే చేపలు అయితే కనిపిస్తాయి. కాకపోతే ఇవి రాళ్ళు సందన అయితే చేరుకునేస్తాయి అన్నమాట, కనిపించవు. కానీ నీళ్ళు జల్లే కొంది అయితే మనకి రాళ్ళు కాడ కనిపిస్తూ ఉంటాయి మనకన్నమాట చేపలు. వాటి కోసం అయితే ఆడైనా ఉన్నా చూడు రాసిన ఓ పట్టున్నాడు కదా, అలాగా పట్టుకోవాలి. రాళ్ళ మధ్యన రాళ్ళ సందన చేరుకునేస్తాయి అనమాట పక్కులు. పట్టుకున్నాడు, ఎర్రాకి వేపించింది, ఇప్పుడైతే దొరికిందనమాట. చూడండి ఏమాత్రం ఉన్నాయో.
వచ్చింది చేప వచ్చింది, వచ్చింది చేప. నువ్వు చల్ల వస్తుంది చేప.
చూసుకో బా చీకటి ఏం కదులుతున్నా చూడు. ఇప్పుడు నిలబడాలి కదా, పట్టుకోరా నాయన కొన గు గొగ్గు రాళ్ళు సందు రానా రాళ్ళు కాడ కదిలింది చూడు రాహ్లా. ఇంకొక చేప. బాబా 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 ఏం పడుతున్నాయి, పడేసినావా? అదిగో మళ్ళీ వదిలేసినాం. ఇక్కడైతే చేపలు అయితే ఎగిరి ఎగిరి అవతలకి వెళ్ళాలని చూస్తున్నాయి. పట్టేసినావా?
తెచ్చాను.
చూడండి రాళ్ళ సందన అయితే ఎతికి ఎతికి మరి చేపలు అయితే పట్టేసుకున్నాడు. ఏం కదులుతున్నది చేప.
అదిగో
చూడ ఉండు ఉండు అని
మన ఉండరా కలపడపత్రా ఉండదు ఆడే.
ఏడో ఉంది చూడండి, నేలల్లో ఎత్తున నైసింగా కదులుతున్నదో.
అదిగో వచ్చేసింది.
ఇప్పుడు నేలలో రాయల చందన చేరుకునేస్తున్నాయి అనమాట. నైసింగా పట్టుకోవాలి. చేయి జారిపడేలాగా చూడండి ఎంత
ఏమేడుకో
ఇది పక్కలో
గిండి పక్కులు. ఆ పక్కుల కోసం అయితే
ఎండబెట్టిన
పట్టేసినాడు. పిసికి బాక మళ్ళీ నేలలో ఎగిరి పడిపోతున్నా. మళ్ళీ ఇప్పుడైతే ఎగిరైతే గట్టి మీదకి వచ్చి పడిపోతా ఉండే.
నీళ్ళు తగ్గుతుంది.
అదిదే
ఏదో పెద్ద చేపలు పడుతున్నాయి, గెండి పక్కులు కదా. బా సిరిసిరని కొడుతున్నాయి. చూడండి ఏ విధంగా అయితే చేపలు ఎత్తి పట్టి పట్టేస్తున్నారు. బా చా అల్లాడిపోతున్నది. అయ్యయ్యో కిత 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 అంటున్నాయా. ఇంకో ఇంకొక చేప కూడా పట్టేసినాడు. రాళ్ళు సందనే చేరుకుని కనబడుకుంటా ఉండే అలాగ రాళ్ళల్లో. అగ్గు వాడు ఇంకో పెద్ద చేప ఉంది, పట్టుకో పట్టుకో. ఆ సందులోనే ఉండదు. బండ్ల సందం చేరుకునేసింది ఆ చేప. ఎగ్గురు పడింది ఆడ. ఓ పడేసినాడు. గో ఆడక చేప పడింది.
మా
అగ్గో ఆడ ఎగురుతుంది అబ్బియా, అగ్గు అబ్బియా. ఏం పడుతుంది ఇక్కడైతే చూడండి. ఇక్కడైతే చూడండి ఎలా బొనుకొని ఉందో. ఎగిరి ఎగిరైతే అలసిపోయి పడుకోండదు ఇక్కడైతే. మనం ట్రై చేద్దామా? ఓలే పడుతున్నారు, మనగడ పట్టుకుందాము. ఒక రాయి కింద ఒకటి, ఒక రాయి కింద ఒకటి దూరేస్తా ఉన్నాయి. చూడండి ఎలా గిరికించుకునేస్తున్నాయో. పట్టేసుకున్నాము మనం కూడా చేప.
ముందు కలబెడతాడా?
అలాగా అందరూ అయితే నడుకునేస్తున్నారు. కాలువ కాలువ అంతా చేరుకుని చేపలు అయితే పట్టేస్తున్నారు. మనం గడే వచ్చి ఒక చేప అయితే పట్టేసుకున్నాము. పట్టుకోవాలి మంచిగా. ఒక చేప పడితే మనకి కూరకనేది వచ్చేస్తాయి. రాళ్ళు మధ్యనే చూడండి, రాయలు ఎత్తి రాయలు ఎత్తి మరి చేపలు అయితే పడతా ఉన్నారు. నా చేపగాడైతే చూడండి ఎలా పట్టినాను.
మా
అదిగో ఈ పట్టిన చేపలు అయితే కింద పారేసుకుని వస్తుంది అది. చూడండి, ప్రస్తుతానికి ఎన్ని చేపలు అయితే పట్టినామో నీళ్ళు చల్లి చల్లతలకే అన్నీ బతికే ఉన్నాయి కదా. ఈ చేపల కోసము మేము ఒక మరుగులో అంటే కాలువలో ఒక మరుగులో అయితే చేరుకున్నాం. చూడండి చెట్లు మా మీద అయితే ఎలా ఉన్నాయో మధ్యలో అయితే చేరుకుని అయితే చేపలు అయితే పడతా ఉన్నాము.
దిన దిన
అది మా ఆయన అయితే అక్కడెక్కడో చేరి చేప పట్టుకుని అయితే నేను పట్టేసిన చేప అంతా వస్తున్నాడు.
పక్కు పట్టేనా ఉండు బా పక్కు పడా.
<laughs> నైసింగ్ అయితే ఆ నీళ్ళు జల్లుకుంది అయితే ఎక్కువ వచ్చేస్తున్నాయి పైకి. ఏ విధంగా కదులుతున్నాయో గుంటలోకి.
అటు జల్లితే వచ్చేస్తుంది మళ్ళీ రిటర్న్ రిటర్న్ దీంట్లోకి దిగేస్తాయి.
ఇవి సూరు అయిపోయినాయి చేపలు. సూరు అయితే చేపలు అయితే అయిపోయినాయి. మా ఆయన చూడండి పైనే ఉన్నాయి కదా చేతులు కూడా పట్టేదానికి, కానీ అంత కొంచెం నెలల్లో అయినా కూడా దొరకటం లేదు. అవి రాళ్ళ సంద జరికినేస్తున్నాయి అనమాట. అలాగ నైస్గా అదుముకొని పట్టాల్సి వస్తుంది, దొరకటం లేదు కదా.
నీరు ఎక్కువ
ఇప్పుడైతే ఎట్ట ఎగురుతున్నాయి చూడండి, బా కలకల కలంటే కదులుతున్నాయి.
ఇక్కడ కనబెట్టి ఆడ ఎక్కడైనా సరే.
తేటం ఉన్నాయి కదా నీళ్ళు, తేట నీళ్ళు ఎట్ట ఎక్కుతున్నాయి చూడండి. <laughs> రాళ్ళ సందన ఎలాగ ఎక్కుతున్నాయి చూడండి, కిలకిల కిలకిల అంటే ఎక్కేస్తున్నాయి. ఆ నీళ్ళు ఇంకా ఫాస్ట్ జల్లేస్తున్నాడు. <laughs> మనకు చేపలు దొరకాలంటే ఈ మాత్రతో చల్లుకొని అయితే పట్టుకోవాలి. కొంచెం నీళ్ళలో అంటే వాళ్ళ వేయలేమన్నమాట. అటువంటి సమయంలో ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చేపలు అయితే మనకైతే దొరుకుతాయి. పట్టినా
దిరా రాలా
ఎగిరేస్తే ఎంత ఎంత పట్టేస్తున్నాడు.
గట్టి పట్టుకో.
గట్టి పట్టుకుమా చేప పారేస్తాం.
గమన
<laughs> వీగవని ఉంటాయి, చులు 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 కొట్టేస్తున్నాయి.
<laughs> జల్లా
జల్ల కదా అదే, జల్లలు కూడా పడ్డాయి. మా పట్టినాడు మా చేపన చేప.
అది చేప చూపు చెప్పు చూపించు.
చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా గెండు పక్కులు ఏ విధంగా ఉన్నాయో, ఎంత పెద్ద పక్కులో కదా. చిన్న కాలంలో మాకు మంచి చేపలు అయితే దొరుకుతున్నాయి మాకు. చూపించా దేశ కొంగు అయితే
చేపించాలంటున్నాడు.
కొడేస్తుందా చూడండి ఏ విధంగా అయితే కదులుతా ఉన్నది. బా చల్లిన కాడికి మంచి చేపలు పడ్డాయి మనకి. చల్లుతా ఉన్నారు.
ఏదే
ఏందదే మలుకొండ అందరు కలుసుకుని దాన్ని
పెద్దదే.
నీళ్ళు బండలు దాస్తూ వెళ్తున్నారు.
ఆ రాలు ఓ అటు వెళ్ళింది మళ్ళీ.
ముళ్ళు ముళ్ళు చూసుకుని పోరాడండి.
ముళ్ళు లేవు కానమ్మా,
ఒకరు ఒక రోజు పనికి ఒళ్ళంత గాయాలు.
ముళ్ళు లేవు కానీ అది కాదు, ఈ సొందరం ఉన్నది పెద్దది, తర్వాత ఉన్నది ఏడుందో కానీ ఇప్పుడు పట్టినంత పెద్ద చేపే ఉంది.
ఇదో ఎగురు దూకేస్తున్నారు లెక్క. ఈ గాని బట్టాలు కానీ తెచ్చుకుంటే
జల్ల దొరికిందా? జల్ల మాత్రం జాగ్రత్త పట్టుకోవాలి, లేకపోతే గుచ్చుకునేస్తుంది.
అచ్చా ఆపేడపోయింది అది
కుల్ల తరఫున నాకు కులాల
మస్తు
జల్లలా
గుల్లలంతా
గొల్లలా యాద ఓ గో గో అదిగో అదిగో గెట్కి శ్రేసేసినాడు. చేప ఉందిరా. లేరా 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 లేరా, చెరువుని చేప వస్తుంది.
కుకు కుకు
అది కాదు, పెద్ద చేప వచ్చేసింది.
పెద్ద చేప కదా
ఆ
స్ప్రే స్ప్రే
అదే
ఇసుకురు కాదు, ఆ సందు రాయి సందు వెళ్ళిపోయింది.
రాజందంట
కింద కింద ఉండు.
ఆ రాయల సందులు చేస్తున్నట్టున్నది. ఎట్ట కనిపిస్తున్నది ఆటం చేపలు ఇప్పుడు కలబెట్టుకుంటుంది.
చూసి చూసిన రాయల కింద ఉన్నాయి.
ఓ ఎట్లా రాయల సందు, అందుకే కలబెట్టబాకుండా చేపలు బయటపడతాను చెప్తున్నాను. చూస్తున్నారు కదా తేట నేలల్లో ఏ విధంగా అయితే చేపలు అయితే కనిపిస్తున్నాయో. చల్లేకుందైతే ఇంకా చేపలు కనిపిస్తా ఉన్నాయి మనకైతే. నీళ్ళు రాళ్ళ మధ్యలో ఇన్ని చేపలు ఉన్నాయని ఎప్పుడైతే మేము ఊహించలేదు.
దిగ నెల తక్కువ చెప్పింది.
ఆడైతే పెద్ద గెండి గెండి అయితే తిరుగుతున్నది ఎక్కడైతే. ఇవి చిన్న చిన్న గెండి పక్కులు అవి. వావ్ సూపర్ కదా, పెద్ద పక్కులు. ఉమ్ కొండ చేపలు ఏమైనా మనకి బాగానే దొరుకుతున్నాయి. పట్టేసుకోవాలి ఎంత నీళ్ళు చల్లి చల్లి. పడేసినాడా?
అయ్యా ఇంక పడుతుంది
అయ్యే ఓ ఓ
రావాలి అడికే.
ఏ ఏ ఏం అల్లాడిస్తున్నాయి ఈ చేపల.
ఇదో ఇక్కడికి వచ్చేసింది అదే.
గుగ్గు వచ్చేసింది ఇక్కడికి. ఇసుకూరు పట్టినాడు దెబ్బతో. ఇసుకూర్లు కూడా దొరుకుతున్నాయి మనక.
ఇదో పడేసిన పెద్ద అది అదే.
ఏదే పెద్ద చేప దొరికిందా? ఓ వావ్ దొరికేసింది పెద్ద చేప. అది మీకు చేపలన్నీ చూపిద్దామంటే అవి నిలవకాలుగా ఎగిరేస్తున్నాయి, అందుకనేసి చూపించలేకపోతున్నాము. గుడ్డగా పేస్తుంది అనమాట.
ఇంకొకటి కూడా వస్తుంది.
కోటి కూడా వస్తుందా?
ఉండు ఎక్కనే
అయ్యి అది వేసినాడు. ఆడ గలబెట్టలేక ఇక్కడ పైకి చెక్కేస్తున్నాయి అనమాట. అయ్యో ఉంది చూడండి ఏ విధంగా పడుతున్నదో, ఏ విధంగా పడుతున్నదో చూడండి చేపలు గెండ్లు.
ఇదో ఇంకొకటి పడుతుంది. వాళ్ళు కలబడుతుంటే ఎక్కుతున్నాయి. అదిగో ఇంకొకటి కూడా వస్తా ఉంది.
అవు వాళ్ళు ఆడ గలబెట్టేకుంది.
రా
అబ్బా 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 అబ్బా
రా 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 గబన్ రా.
ఏం లేస్తుంది పిల్ల?
అబ్బా అబ్బా
అది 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 పడుతుంది. ఈ పిల్లక.
చేపలు చూపిస్తామా ఎగిరి పడిపోతున్నాయి. కప్పి గో ఎట్ట తిరుగుతున్నాయో. ఊలాడు కలబెట్టే కొంది పైకి ఎక్కొచ్చేస్తున్నాయి.
మళ్ళీ నా దగ్గర కరోనా వచ్చేసిందాక
ఇదే అసలు అసలైన ప్రాణి. ఇట్ట పట్టాలి ఇప్పుడు ఇట్లని. ఆడ కలబెడుతుంటే ఎడెక్కుతున్నాయి.
ఆడ కలబెడుతుంటే ఎక్కుతున్నాయి.
మంచి పట్టు ఇప్పుడు మనకి.
పడేస్తానే అదిగో
అంతే, మూలకొస్తే అయిపోవాల్సిందే ఇంక చేప. ఓ ఆడ చేప వేస్తుంది చూడ అబ్బి వేసి
కలబెడుతుంటే
ఆ కలుగులో పడేస్తున్నాడు. అంతే నైస్గా దొరికిపోతున్నాయి.
మాట్లాడతా.
చూస్తున్నారు కదా, తేటగా ఉన్నా కదా నీళ్ళల్లో అయితే చూడండి ఏ విధంగా అయితే తిరుగుతున్నాయో సన్న చేపలు కదా.
బేడ్స్లో బేడ్స్లో అంటారు,
వావ్ సూపర్. ఇవన్నీ బేడ్స్లు పక్కులు. అన్ని బేడ్స్లేనా?
బేడ్సే.
అన్ని బేడ్స్లేనంట. ఒకసారి అయితే చూడండి, కొంచెం లేవు అంటే దండుగా ఉన్నాయన్నమాట. కొంచెం నీళ్ళలో ఇన్ని చేపలు ఉన్నాయంటే చాలా గ్రేట్ ఈ ఎండలకాలము. అంటే నీళ్ళ అంటే ఎండలకాలము నీళ్ళు ఎక్కువ ఉడికిపోయి చనిపోతున్నాయి అన్నమాట చేపలు.
అది మూలకి వెళ్ళినాయి
మూలకేలు ఉన్నాయి చేపలు.
తోలు ఆ మూల నుంచి
ఏం పడుతున్నా చూడు ఇటు.
చూడు.
పెద్ద బొక్కమా
మనిషి దిగేలాగా ఏం పడుతున్నా చూడు.
పెద్ద బొక్క.
పెద్ద పక్కి పెట్టేసినావా? ఎలా కదులుతున్నా చూడు. చూస్తున్నారు కదా ఏం చేపలు అయితే పట్టినామో. అలాగా చిన్న కాలువలైనా కూడా ఆ రాళ్ళ సందన నీళ్ళు చల్లి అంత తమాషగా అయితే రాళ్ళ మధ్యన అయితే మేమైతే గెండు పక్కలు అయితే పట్టేసుకున్నాము. ఆ విధంగానే పట్టుకోవచ్చు అనమాట. రాళ్ళల్లో కూడా మామూలుగానైతే మన బురద కానీ అంటే బురదల్లో పడతాం కదా, అలా కానీ పట్టుంటే మాత్రానికే ఒక్క పక్క కాడ మిస్ అవ్వకుండా అయితే పట్టేస్తుంటాం. కానీ రాళ్ళ సందన చేరుకునేసి సగం దాబట్టినాము, సగం అయితే వదిలేసుకుని అయితే వచ్చేసినాము. అయితే కూరకైతే పట్టేసుకున్నాము. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ పేరు వచ్చి M G V vlog videos. Bye friends, bye.